అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
iPhone లవర్స్ ఎప్పుడెప్పుడా అని కళ్ళు కాయలు కాసులు ఎదురు చూస్తున్న టైం రానే వచ్చింది. iPhone 16 కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న వారు ఇప్పుడు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. కారణం iPhone 16 మార్కెట్లోకి వచ్చింది. దీంతో జనం ఎగబడ్డారు. యాపిల్ స్టోర్లో ఫ్రీగా మొబైల్స్ ఇస్తున్నారా అన్నట్లుగా మారింది పరిస్థితి. ఓసారి మీరు చూస్తే అర్థమైపోతుంది. చూసారుగా, అది పరిస్థితి. ప్రతి యాపిల్ స్టోర్ ముందు జనాలు అలా ఉన్నారు. గేట్లు తెరవగానే అలా తోసుకుంటూ వెళ్ళిపోయారు. ఎప్పుడెప్పుడు కొనాలా, ఎప్పుడెప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి ఫేమస్ అయిపోవాలా అని ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఈ క్రమంలో యాపిల్ స్టోర్స్ ముందు ఎక్స్ట్రా సెక్యూరిటీ అవసరం ఏర్పడింది. ఒకప్పుడు iPhone అంటే లెవెల్ ఉండేది. కానీ ఎప్పుడైతే ఈఎంఐ ఆప్షన్ తీసుకొచ్చారో అప్పటి నుంచి ఎవరి చేతిలో చూసినా ఐఫోనే కనిపిస్తోంది. ఈజీగా అందుబాటులోకి రావడంతో చాలామంది ఆండ్రాయిడ్ను మానేశారు, iPhone పట్టేశారు. అటు సేల్స్ పెరగడం, ఇటు ప్రతి ఒక్కరి చేతిలో iPhone కనిపించడం కామన్ అయిపోయింది. దీంతో ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకునేవారు కాస్త ఫస్ట్ డేనే iPhone కొనేశారు. ఇక iPhone 16 ధర విషయానికి వస్తే ప్రారంభ ధర 79,900 రూపాయలు కాగా iPhone 16 plus ప్రారంభ ధర 89,900 రూపాయలుగా, iPhone 16 pro ప్రారంభ ధర 1,19,900గా, iPhone 16 pro max ప్రారంభ ధర 1,44,900 రూపాయలుగా ఉన్నాయి. యాపిల్ iPhone 16తో పాటు ఇతర ఉత్పత్తులను ఇటీవల గ్లోటెమ్ ఈవెంట్లో ఆవిష్కరించింది. ఇక సెప్టెంబర్ 20 నుంచి ఫోన్లు అందుబాటులోకి వస్తాయనడంతో ఉదయాన్నే స్టోర్స్ దగ్గర కాపు కాచారు iPhone లవర్స్. అదన్నమాట సంగతి. యాపిల్ లవర్స్ ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎఫోర్డ్ చేయగలను అనుకుంటే iPhone 16 కొనేయండి. ఇక ఫీచర్స్ కాస్త చేంజ్ చేశారు కాబట్టి కొత్త ఫీల్ ఉంటుంది అంటున్నారు యూజర్స్. మరి వారి ఎక్స్పెక్టేషన్స్కు రీచ్ అవుతుందో లేదో చూడాలి. ఏమంటారు? కామెంట్స్లో చెప్పండి.